నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన సినిమా డాకు మహారాజ్. బాబీ కొల్లి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సంక్రాంతి స్పెషల్గా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. 100 కోట్ల క్లబ్లో చేరింది. థియేటర్లో బ్లాక్ బస్టర్ అందుకున్న ఈ చిత్రానికి ఓటీటీలోనూ అనూహ్య స్పందన లభించింది. నెట్ఫ్లిక్స్ వేదికగా పలు భాషల్లో స్ట్రీమింగ్ చేయడంతో రీచ్ బాగా వచ్చింది. కొన్నాళ్ల పాటు టాప్ ట్రెండింగ్లో కొనసాగింది. అయితే బాలయ్య సినిమా ఇరాక్ న్యూస్ పేపర్లోకి ఎక్కడం ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్ల దృష్టిని ఆకర్షిస్తోంది. ఇరాక్ దేశంలోని అరబిక్ వార్తాపత్రికల్లో డాకు మహారాజ్ సినిమా గురించి ఆర్టికల్స్ రాస్తున్నారు. దీనికి సంబంధించిన న్యూస్ క్లిప్పింగ్స్ను బాలకృష్ణ అభిమానులు ఎక్స్లో పోస్ట్ చేశారు. అందులో డాకు మహారాజ్ విజయవంతమైన చిత్రమని, టెక్నికల్గా యాక్షన్ సన్నివేశాలతో చక్కగా రూపొందించబడినది అన్నారు. ఇండియన్ సినిమాకి సరిగ్గా సరిపోయే యాక్షన్ మూవీ అని రాసుకొచ్చారు. సినిమాలో హీరో క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందని, రాబిన్హుడ్ తరహాలో అతని పాత్రను తీర్చిదిద్దారని, తిరుగుబాటుదారులకు నాయకత్వం వహిస్తూ శత్రువులను తుదముట్టిస్తాడని పేర్కొన్నారు. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 150 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసినట్లుగా కథనాలు ప్రచురించారు. ఒక తెలుగు సినిమా గురించి ఇరాక్ దేశంలోని అరబిక్ న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ రాస్తున్నారంటే డాకు మహారాజ్ మూవీ రీచ్ ఎలా ఉందనేది అర్థమవుతోంది. ఓటీటీలోకి వచ్చిన తర్వాత ఈ సినిమా విదేశీ ఆడియన్స్ను కూడా ఆకట్టుకుండటానికి ఇదొక ఉదాహరణ అని అభిమానులు కమెంట్లు చేస్తున్నారు. బాలయ్య సినిమాకి గ్లోబల్ ప్రశంసలు దక్కుతున్నాయంటూ పోస్టులు పెడుతున్నారు. అలాంటి చిత్రాన్ని పెద్దగా ప్రమోట్ చేయకుండా మధ్యలోనే వదిలేశారని నిర్మాత సూర్యదేవర నాగవంశీని ట్యాగ్ చేస్తూ విమర్శిస్తున్నారు. డాకు మహారాజ్ చిత్రంలో బాలకృష్ణ ఇంజనీరింగ్ సీతారాంగా, నానాజీగా రెండు వేరియేషన్స్ ఉన్న పాత్రలో కనిపించారు. ప్రగ్యా జైస్వాల్, ఊర్వశి రౌతలే హీరోయిన్లుగా నటించారు. శ్రద్ధా శ్రీనాథ్ కీలక పాత్ర పోషించింది. బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించారు. చాందినీ చౌదరి, దివి సత్య, సచిన్ ఖేడేకర్, మకరంద్ దేశ్పాండే, అడుకాలం నరేన్, రవికిషన్, సందీప్ రాజ్, వీటివి గణేష్, హర్షవర్ధన్ తదితరులు ఇతర పాత్రలో కనిపించారు. ఎస్ తమన్ ఈ చిత్రానికి చార్ట్ బస్టర్ ఆల్బమ్ అందించారు. Sithara entertainments, fortune for cinemas బ్యానర్పై వైఎస్ నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాను నిర్మించారు.